ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే నిడుబ్రోలు అంటే మన స్టేషను నిడుబ్రోలు స్టేషను పొన్నూరులో. అక్కడి నుంచి ట్రైన్ టికెట్ ఎంత పడింది ఏంటి అనేది నేనైతే తత్కాల్లో చేయించాను. మామూలు స్లీపర్ అయితే 730 700 ఉంటుంది. తత్కాల్లో నేను థర్డ్ క్లాస్ ఏసీ చేయించాను. థర్డ్ క్లాస్ ఏసీ వచ్చేసరికి మనకు 2300 పడింది. ఇక అలాగే మనకి జర్నీ వచ్చేసరికి 30 అవర్స్ మామూలుగా లేదు, దోల తీరిపోయింది. ఏసీ అయినా కానీ అల్లాడిపోయాము. కానీ స్లీపర్లో ఎలా వస్తారో నాకు తెలియదు. మళ్ళీ నెక్స్ట్ పాయింట్ ఏంటంటే మనకు ఫుడ్ అయితే ఆ ట్రైన్లో పీసీ లేదు, అంటే మనకి భోజనం ఉండేది లేదు. ఏదైనా ఆన్లైన్ లేదంటే డెలివరీ స్టేషన్లో ఆ పూరీలు అవి తినలేము. నెక్స్ట్ వచ్చేసరికి ఫుడ్ అయితే ఫుల్గా మనం ప్రిపేర్ చేసుకొని రావాలి. నెక్స్ట్ వచ్చేసరికి ట్యాబ్లెట్స్, గ్యాస్ ట్యాబ్లెట్ అలాంటివి, ఫస్ట్ ఎయిడ్ కిట్ లాంటివి ఒకటి మెయింటైన్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం అక్కడ దిగినాక నేనైతే బనారస్లో దిగాను. నేను ఎక్కిన ట్రైన్ బనారస్ స్టాపు. బనారస్లో అక్కడి నుంచి మనం రూమ్ బుక్ చేసుకోవడానికి అంటే మ్యాక్సిమం ఘాట్ దగ్గరికి వచ్చేసాం మేము. నాకు ఒక అతను కానిస్టేబుల్ పరిచయం అయ్యాడు. అతను కేరళ కానిస్టేబుల్ సార్. అయితే నాకైతే నిజంగా శివుడు పంపించాడు అనుకుంటున్నా. ఎందుకంటే నాకేం తెలియదు కదా, హిందీ ప్రాపర్గా రాదు. జస్ట్ క్యాజువల్గా ఏదో లిటిల్ బిట్ మేనేజ్ చేయగలను అంతే, ఫుల్గా కాదు. మనం అర్థమైపోయింది కచరా హిందీ అని. కానీ సార్ ఏందో మరి ఒక అదృష్టం నిజంగా నాకు శివుడు ఇచ్చిన వరం అంతే అది. సార్ రావడం, మా ఇద్దరం కలిసి ఆటో బార్గెన్ చేసుకోవడం. అక్కడి నుంచి ఇక్కడికి 250 150 150 పడింది. మన లొకేషన్ వచ్చేసరికి, లొకేషన్ కూడా కాదు, రూమ్ ఏం బుక్ చేయలేము మేము. అక్కడికి వచ్చాము. అక్కడికి వచ్చినాక రూమ్ కావాలా అది ఇది అని అడుగుతూ ఉంటారు. మనం చూసుకొని జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ రూమ్ కావాలని చెప్పి మనకి హిందీ రాకపోతే మాత్రం ఒక ఆట ఆడుకుంటారు ఫ్రెండ్స్. ఇంకో పాయింట్ ఏంటంటే హిందీ ప్రాపర్గా వచ్చిన వాళ్ళని తీసుకెళ్ళండి. రెండోది మనం ఏటైనా సరే జాగ్రత్తగా ఉండాలి కాశీలో. అయితే అక్కడి నుంచి మేము రూమ్కి వచ్చాము. 12 అవర్స్ 24 అవర్స్కి రూము 1200 నాన్ ఏసీ. ఇక మనం నైట్ మిడ్ నైట్ 1 గంట దిగాము, 2:30 3 అయ్యింది. ఇక ఏదో ఒకటి రూమ్ కావాలని చెప్పి తీసేసుకున్నారు. నేనైతే మనకి హిందీ రాకపోతే మాట్లాడలేకపోయాను. లేదంటే నేను మామూలుగా ఏసీ రూమ్ ఎంత, నార్మల్ రూమ్ ఎంత అని బార్గెన్ చేసుకునేవాడిని. అక్కడ 600 600 పడింది. మనకి ట్రైన్ వచ్చేసరికి 2400 అండ్ దారిలో ఛార్జెస్ ఒక 700 పోతుంది, 3000. మళ్ళీ మనకు రూమ్ 600, 36 and auto charges 200, 38.
ఇంక మనం అక్కడికి వచ్చినాక అక్కడి నుంచి ఉదయాన్నే ఘాట్కి వెళ్ళిపోయాం. వాకింగ్ డిస్టర్బెన్స్, మనం క్యాజువల్ నడుచుకుంటూ వెళ్ళిపోతే సరిపోయిద్ది. సార్ గారు వాళ్ళ అమ్మగారు చనిపోయారు. అమ్మగారి అస్థికలు కలపడానికి సార్ వచ్చారు. నేనైతే మా ఫాదర్ చనిపోవడంతో మా ఫాదర్ గారి అస్థికలు కలపడానికి నేను వెళ్ళాను. అసలు అదేందో కోఆర్డినేషను దేవుడిచ్చిన వరం అంతేకా. సారు నేను కలిసి వెళ్తాం, పూజారి గారిని మాట్లాడుకున్నాం. పూజారి గారితో బార్గెన్ చేయలే సార్ అంటే కొంచెం సార్ ఏందిలే అన్నట్టున్నారు. 1200, 1000 రూపాయలు, 1200 చెప్పారు, 1000 రూపాయలు మాట్లాడేశారు సార్. నాకు అదే అర్థం కాల. సరే పితృదేవతలకు పెట్టేది పూజ బాగా చేయాలి అని చెప్పి మనం దాని గురించి ఆలోచించకూడదు. నేనైతే జస్ట్ చోడియా అంటే వదిలేశాను. 1000 రూపాయలు. అక్కడ పూజ చేసేటప్పుడు మరలా 400 ఎక్స్ట్రా తీసుకున్నారు. అదే అంటే భూదానం, బ్రాహ్మణ దానం అని. సరే ఏదైతే ఇదైంది, వాళ్ళు ఇచ్చిన సంపాదనలో మనం ఖర్చు పెడుతున్నాం కానీ మన సొంత డబ్బులేం కాదు. అంటే మన ఫాదర్ ఇచ్చిన డబ్బులే ఇవన్నీ. మన జీవితాన్ని ఇవ్వడం ఎక్కువ వాళ్ళు మనకి. నేనైతే ఇలా జరిగిద్దని నేను ఎప్పుడు అనుకోలేదు. ఈ సిచ్యువేషను ప్రతి ఒక్కరికి రాకూడదు. కాకపోతే ప్రతి జీవితంలో జరిగిద్ది. కాకపోతే ఒకళ్ళ ముందు ఒకళ్ళు వెనకాల వెళ్తుంటారు. కొంచెం వయసు అయిపోయినాక, పెద్దవాళ్ళు అయిపోయినాక వాళ్ళు ఎక్స్పైర్ అయితే బాగుండిద్ది. కానీ ఆ బాధ అనేది జీర్ణించుకోవడం చాలా కష్టం. ఎందుకంటే ప్రతి నిమిషం తండ్రి అనేవాడు మనకి తోడుంటాడు. సరే, ఈ వీడియోలో అది చెప్పడం కరెక్ట్ కాదు. ఈ బడ్జెట్ వీడియోలో మాత్రం అప్పటికి 38 అయింది కదా, అక్కడి నుంచి పంతులు గారికి 1000 రూపాయలు, 48, అక్కడ 400, 52. ఇక అక్కడ మేము పగల ఘాట్స్ అన్నీ తిప్పుతాను చూపిస్తానంటే మనిషికి 150 150 ఇచ్చాం, 150 ఇచ్చాము. అక్కడి నుంచి 48, 48, 43నా, 42, 52 అనుకుంటా, ఇప్పుడే లెక్కేసుకున్నాను, 52 వచ్చింది. ఇంకా అక్కడి నుంచి 200 బోటింగ్కి ఘాట్స్ అన్నీ తిప్పి చూపించారు. అది అయిపోయింది 54. మళ్ళీ అక్కడి నుంచి మేము వచ్చే దారిలో ఆకలి అవుతుందని చెప్పి టిఫిన్ చేసాం. అంటే పావు బాజీ అంటే పూరీస్ ఒక 4 ఇచ్చారు, 100 రూపాయలు, 55. ఇంకా అక్కడి నుంచి రూమ్కి వచ్చేసాం ఫ్రెండ్స్. ఈవినింగ్ రెస్ట్ తీసుకున్నాము. ఆ ఈవినింగ్ రెస్ట్ అయిపోయినాక సాయంత్రం గంగా హారతికని బయలుదేరాం. దారిలో వెళ్ళేటప్పుడు కాలభైరవ టెంపుల్ ఉండిద్ది, మిస్ కాకుండా చూడండి మస్ట్ అండ్ షూట్గా.
వాకింగ్ డిస్టెన్స్, ప్రతిదీ వాకింగ్ డిస్టెన్సే రైట్. మీరు ర్యాపిడో ఇలాంటివి బుక్ చేసుకోవద్దు, ప్లీజ్ అవాయిడ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి కాలభైరవది అయిపోయింది. అక్కడి నుంచి ఆటో వాడు నేను గంగా హారతికి వెళ్ళాలి సార్ అని సార్ గారు అడిగితే 10 రూపాయ అన్నాడు. ఇదేందిరా 10 రూపాయలు, ఆటో ఏం మిగిలిద్ది వీడికి అనుకున్నా. వాడు తీసుకెళ్ళి ఒకసారి లాక్ చేశాడు. అక్కడి నుంచి వాడు అడగడు 400 500 అడిగాడు. నేను 200 ఇస్తామని చెప్పి సార్ మాట్లాడారు. తీరా చూస్తే గంగాహారతి దగ్గర తీసుకెళ్ళి వదిలేశాడు. అయిపోయింది వాడి పని అంతేనంట. ఘాట్లు చూపిస్తానని చెప్పాడు కానీ ఏం ఉండదు. ఆ చీకట్లో ఏంది నా బొంగు కనిపించేది. 200 5 7. ఇంకా అక్కడి నుంచి గంగాహారతి చూసాము. గంగాహారతి అయిపోయినాక మళ్ళీ వాకింగ్ డిస్టెన్స్లో వచ్చేసాం. దారిలో ఇడ్లీ, 2 ఇడ్లీ 20 రూపాయలు, ఊతప్పం 40 రూపాయలు. టిఫిన్ తీసుకున్నాం, తినేసాం ఆరామ్సే. 5 7 ఒక 100, 5 8. మళ్ళీ మార్నింగ్ ఇక నేను 200. ఈ ర్యాపిడో తలకాయ నొప్పి అయిపోయింది. వీడియో చూశారు కదా, చాలా ఇబ్బంది అయిపోయింది. ర్యాపిడో అతను 250 అన్నాడు, 300 ఇవ్వమన్నాడు. సరే అని చెప్పాను. దారిలో బండిలో ఆయిల్ అయిపోయింది. ఇక 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు నడిపించాడు భయ్యా, దోల తీరిపోయింది. బైక్ రైడర్స్ కానీ వాకింగ్ చేసేవాళ్ళు, అదే వాకింగ్ అంటే భారతదేశం మొత్తం వాకింగ్ చేస్తున్నాడు. ఒక అతను సైకిల్ తొక్కుతున్నాడు, ఒక అతను బండి మీద వెళ్తున్నాడు. బండి మీద 3 గంట సేపు కూర్చుంటేనే మనకు దోల తీరిపోతుంది. వాళ్ళు నడిచే వాళ్ళకి కానీ బైక్ రైడర్ కానీ చలి ఉంది భయ్యా. మనం ఏదో యూట్యూబ్లో చూసి వాళ్ళు ఏం చేస్తున్నారులే డబ్బులు వస్తున్నాయి అది ఇది అనుకుంటున్నాం, కానీ వాళ్ళకున్న హెల్త్ ఇష్యూస్ ఎవరికి ఉండవు నాకు తెలిసినంతవరకు. భయ్యా వాళ్ళని don't underestimate, మీరు మాత్రం వాళ్ళని తప్పుగా అనుకోవద్దు. వాళ్ళ కష్టం నాకు ఈరోజు అర్థమైంది. 3 కిలోమీటర్లు నడిస్తేనే బ్యాగ్ వేసుకుని దోల తీరిపోయింది. వాళ్ళు ఒకళ్ళు జై భారత్ మాత అని చెప్పి వాళ్ళు మన భారతదేశం గర్వపడేలా చేస్తున్నారు. వాళ్ళందరికీ హ్యాట్స్ ఆఫ్. ఇంకా అక్కడి నుంచి మ్యాక్సిమం 6,000. నెక్స్ట్ అసలు విషయం చెప్పడం మర్చిపోయాం, ఫ్లైట్ టికెట్. ఫ్లైట్ టికెట్కి వచ్చేసరికి నేను ఒక 3 డేస్ బిఫోర్ బుక్ చేశాను. 3 డేస్ బిఫోర్ బుక్ చేస్తే 6,300 పడింది. అంటే 6,000, 6,000, 1,200, 1,200, 300, 12,300. కొంచెం లెక్కలు వీగిలే, భయపడబాకండి. ఏదైనా సరే ఫ్రెండ్స్, మ్యాక్సిమం 15,000లో కాశీ యాత్ర పూర్తి చేసుకోవచ్చు. ఇక్కడ ఎయిర్పోర్ట్లో వాటర్ బాటిల్ కొన్నాను ఫ్రెండ్స్, హాఫ్ లీటర్ 70 రూపాయలు అంట. మన ఊర్లో చంద్రబాబు నాయుడు 90 99 రూపాయలు క్వార్టర్ ఇస్తా అంటున్నాడు. ఎక్కడ హాఫ్ లీటర్ వాటర్ 70 రూపాయలు తీసుకుంటున్నారు. భారతదేశం ఎక్కడ పోతుంది? మన లాల్ బహదూర్ శాస్త్రి ఎయిర్పోర్ట్లో, ప్రతి ఎయిర్పోర్ట్లో అంతే. ఎందుకంటే కస్టమ్స్ ఇక్కడ రేట్లు కానీ అన్నీ ఎక్స్పెన్సివ్గానే ఉంటాయి. మనం తినలేము. సామాన్యమైన వ్యక్తి ఇక్కడ ఫుడ్ తినలేము. బాబు డబ్బులు ఉండాలా, పైసే మే పరమాత్మ హై. ఏంది ఎట్లా అంటారు చూసావా? Bye bye. Please subscribe my channel. ఈ బడ్జెట్ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నేను పెట్టే వీడియోస్ అన్నీ చూడండి, లైక్ చేయండి ప్లీజ్. ఇక్కడి నుంచి నా యాత్ర భారతదేశంలో ఏ ఏ టెంపుల్కి వెళ్తానని మీకు కన్ఫామ్గా ఎక్స్ప్లోర్ చేపిస్తాను. ఎంత బడ్జెట్ అవుతుంది ఏందనేది. ఏదైనా సరే 15,000లో కాశీ యాత్ర కంప్లీట్ అవుతుంది సింగిల్ పర్సన్కి. ఓకేనా friends? Bye bye, tata, see you, Jai Hind.